మేడ్చల్ జిల్లా కాప్రా మండలం GHMC ఎన్నికల్లో చర్లపల్లి 3వ డివిజన్ స్వతంత్ర అభ్యర్థి ప్రచారంలో దూసుకెళ్తున్న బొడిగె రాజు గౌడ్. చర్లపల్లి 3వ డివిజన్ GHMC ఎన్నికల ప్రచారంలో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొడిగె రాజు గౌడ్ ఈరోజు పెద్ద చర్లపల్లి బస్టాండ్ నుండి పాదయాత్రను ప్రారంభించి Bharat Nagar, officers colony, mint colony, Pukat Nagar లో ఇంటింటికి తిరుగుతూ ఓట్లను తనదైన శైలిలో ఆకట్టుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వెంకటరెడ్డి నగర్ నుంచి 100 మంది యువకులు రాజుగారి నాయకత్వంలో తనను గెలిపించుటకు కండువాలు కప్పుకొని బుడిగరాజును గెలిపించుటకు మద్దతు తెలియజేసినారు. కాలనీవాసులు రాజుగౌడ్ గారి పాదయాత్రలో పాల్గొనుటకు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మహిళలు, యువకులు భారీ సంఖ్యలో పాల్గొని రాజన్నకు జిందాబాద్ అంటూ కప్పు సాసర్ గుర్తుకే మన ఓటు అంటూ ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. అభ్యర్థి రాజుగౌడ్ మాట్లాడుతూ చర్లపల్లి అభివృద్ధి కార్యక్రమంలో తన వంతు బాధ్యతగా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి వారికి అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసినారు. ఈ కార్యక్రమంలో భరత్ నగర్ కాలనీ వాసులు, ఆఫీసర్స్ కాలనీ వాసులు, పుకట్ నగర్ కాలనీ వాసులు, మింట్ కాలనీ వాసులు, మహాలక్ష్మి నగర్ కాలనీ వాసులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందుకే నేనేమంటున్నా, నాకు అందుకే నాకు
ఆయన ఈ పార్టీ ఆ పార్టీకి ఈ పార్టీకి చేశారు ఇప్పుడు దాకా. ఆయన సొంతంగా ఎందుకు వచ్చారంటే ఆయన వస్తేనే పనులు అవుతాయి. ఇక్కడ బొడగరాజు గారు వస్తేనే పనులు అవుతాయి, వేరే పార్టీ వస్తే పనులు కాదు. టీఆర్ఎస్ పార్టీ వచ్చింది, ఏం చేశాడు? అది 90 కొట్టి ఇంట్లో తొంగని పడుకున్నాడు. మన పార్టీ నెగ్గిందనుకో పిల్లలకి చదువులు, స్కూళ్ళు, మన గుళ్ళు, మొత్తం కాలేజీలు అన్నీ కట్టింతాడు. అందుకు చేత మన బుడగరాజు గారికి మన ఓటేసి మనకు అవకాశం వచ్చింది కాబట్టి మనం గెలిపించుకోవాలి. ఈ మాటలు కాదు, అక్కడ ఓటేసినప్పుడు అప్పుడు పెంచాలి. ఇవాళ దారి చేసాం, ఇవాళ ఫోటోలు దిగాం అయితే కాదు. ఓట్లోకి వెళ్ళిన బూత్లోకి వెళ్ళిన తర్వాత మన అన్న గ్యాప్ ఉంచుకుని గుర్తుంచుకుని మన తల్లికి మన చెల్లికి ఓటు ఉందనుకో వాళ్ళకి తీసుకెళ్ళి జాగ్రత్తగా అన్ని ఓట్లు కూడా మన బుడగరాజు గారికి వెయ్యాలి. కప్పుకి కప్పు.
జనం మనం జనం మనం జనం కొరకే మనం మన కొరకే జనం జనం మనం జనం మనం జనం కొరకే మనం మన కొరకే జనం. జననాయకుడు.
మన బొడిగే రాజన్న, నిస్వార్థ సేవకుడే మన బొడిగే రాజన్న, ప్రజాసేవ చేస్తాడే మన బొడిగే రాజన్న.
రాజన్న ఇండిపెండెంట్గా వేసినాడు. ఇంత ముందుకు 5 ఏళ్ల కింద మేయరు క్యాండిడేట్ కానీ బొడిగె రాజన్న పోటీ చేస్తే దాన్ని డ్రాప్ చేసి మేయరు మళ్ళా ఆయన భార్య మిస్సెస్కి ఇవ్వడం వల్ల మళ్ళీ రాజన్న టికెట్ ఇస్తా అని నమ్మించి మళ్ళీ మోసం చేయడం జరిగింది. దానివల్ల బొడిగె రాజన్న ఇండిపెండెంట్ అభ్యర్థిగా కప్పు సాసర్ గుర్తు పెట్టి పోటీ చేయగలుగుతున్నాడు. దానివల్ల ఇప్పటి వరకు పెచ్చరపల్లి, చిన్న చర్లపల్లి రాజన్న హై స్కూల్ కట్టించిండు, మన బొడ సంఘాలకు స్థలం ఇప్పించిండు, దోపుగడ్డ సాకలోళ్ళకి ఇప్పించిండు, అందరికీ డ్యూటీ కూడా పెట్టి ఇచ్చిండు, కొంతమందికి పింఛన్లు ఇప్పించిండు, ఎన్నో సౌకర్యాలు.
చర్లపల్లి డివిజన్ ప్రజలకి నమస్కరించి మేము నమస్కరిస్తున్నాము. అలాగే రాజన్న కప్పుసాసర్ గుర్తుకు ఓటు వేసి రాజన్నని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఈ చర్లపల్లి డివిజన్ ప్రజలకు నమస్కరిస్తున్నాము. ఖచ్చితంగా రాజన్న అత్యధిక మెజారిటీతో గెలుస్తారని మాకు కూడా నమ్మకం ఉన్నది. మీరు కూడా ఓటు వేసి మరి రాజన్నని ఖచ్చితంగా గెలిపించవలసిందిగా కోరుచున్నాము.
ఈరోజు పెద్ద చర్లపల్లి ఆఫీసర్స్ కాలనీ, పుక్కట్ నగర్, భరత్ నగర్లో పాదయాత్ర చేశాం. అదేవిధంగా మింటి కాలనీకి చేరుకున్నాం. ఇప్పుడు మరి జనాలందరూ మరి అందరూ ఆదరిస్తూ ఉన్నారు. మరి కప్పు శాసన గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మాకు భరోసా ఇస్తూ ఉన్నారు. భరోసా ఇవ్వడంతో మరి మేము ఉత్సాహంగా ఈ పాదయాత్రలో పాల్గొంటున్నాం. మరి 100% ఈ విజయం మనదే. కప్పు సాసర్ టీఆర్ఎస్ రెబల్ అభ్యర్థిగా రంగంలో ఉన్నటువంటి నేను 100% విజయం సాధిస్తున్నానని తెలియజేస్తా ఉన్నాను.
జై కప్ సాసర్! కప్పు సాసర్ గుర్తుకే రాజన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం.